Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో హెల్దీ స్వీట్ రెసిపీ minapa sunnundalu సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. బెల్లంతో తయారు చేసుకునే ఈ లడ్డూలని పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రోజు ఒకటి తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మీ పిల్లలు స్వీట్స్ అడిగినప్పుడు ఇలా హెల్దీగా బెల్లం సున్నుండలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సున్నుండలు తయారు చేసుకోవాలంటే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. మినపప్పు, బెల్లం, నెయ్యి ఉంటే సరిపోతుంది. ఒక హెల్దీ స్వీట్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక మందపాటి కడాయిని పెట్టుకొని అందులోకి 2 కప్పుల మినపగుండ్లు, 1 కప్పు పొట్టు మినపప్పు తీసుకుంటున్నానండి. పూర్వకాలంలో అచ్చం పొట్టు మినపప్పుతో సున్నుండలు చేసుకునేవాళ్ళు కాబట్టి బలంగా ఉండేవాళ్ళు. మినపప్పుని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 10 నుంచి 15 నిమిషాల పాటు కలర్ మారే అంతవరకు స్టవ్ దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే మినపప్పు బాగా ఫ్రై అయిపోతాయి. మనకి సున్నుండలు తినేటప్పుడు పంటికి అంటుకోకుండా ఉండాలంటే ఇలా మీరు తీసుకున్న 1 కప్పు మినపప్పుకి 1 స్పూన్ రైస్ వేసుకుంటే మనకి సున్నుండలు తినేటప్పుడు పంటికి అంటుకోకుండా టేస్ట్ బాగుంటాయండి. నేనైతే 3 కప్పుల మినపప్పుకి 3 స్పూన్ల బియ్యం తీసుకొని మినపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత చివరిలో బియ్యం వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న మినపప్పునన్నింటినీ ఒక వెడల్పాటి ప్లేట్లో పోసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పెద్ద మిక్సీ జార్లో అయితే పిండి అనేది అంత మెత్తగా రాదండి. ఇలా చిన్న మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకుంటే పిండి అనేది మెత్తగా వస్తుంది. లేదంటే మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే బయట పిండి మరలో అయినా ఆడించుకొని ఈ పిండిని రెడీ చేసుకోవచ్చండి. లేదంటే ఇలా ఇంట్లోనే మిక్సీ వేసుకోవచ్చండి. ఈ పిండి మరీ మెత్తగా ఏముండదండి, కొంచెం బరకగానే ఉంటుంది. అలా బరకగా ఉంటేనే మనకు సున్నుండలు తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలాగే మిగిలిన పిండి అంతా మిక్సీ పట్టుకొని చివరగా ఒక 7-8 యాలకులు వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర యాలకుల పొడి ఉన్నా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం తీసుకున్న 3 కప్పుల మినపప్పుకి 3 కప్పుల బెల్లం వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. లేదంటే మీరు మరీ స్వీట్ ఎక్కువగా తినాలనిపిస్తే ఇంకొక హాఫ్ కప్ వరకు బెల్లాన్ని వేసుకోవచ్చు. నేనైతే 3 కప్పులు బెల్లం తీసుకున్నాను, స్వీట్ కరెక్ట్గా సరిపోయింది. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక హాఫ్ కప్ బెల్లం తగ్గించుకొని చేసుకున్న స్వీట్ మైల్డ్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ బెల్లం మొత్తాన్ని పిండిలో కలుపుకొని కొంచెం కొంచెంగా పిండిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నామంటే బెల్లం అనేది పూర్తిగా కలిసిపోతుందండి.
డైరెక్ట్గా బెల్లం పట్టామంటే బెల్లం అంతా ముద్దయిపోయి పిండిలో సరిగ్గా కలవదు. ఇలా పిండినంతా రెడీ చేసుకున్న తర్వాత నేను ఈ పిండిలో నుంచి కొంచెం పిండిని సపరేట్గా ఒక బాక్స్లోకి తీసుకొని తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా సున్నుండలు చేసుకుంటానండి. మిగతాది ఇప్పుడే నెయ్యి వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. మీరు ఒకవేళ మొత్తం చేసుకోవాలనుకుంటే మొత్తం ఒకేసారి చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 కప్పుల మినపప్పు అంత పిండితో నేను సున్నుండలు చేస్తున్నాను కాబట్టి 2 కప్పుల మినపప్పుకి ఎంత పిండి వస్తుందో ఆ పిండి క్వాంటిటీకి 1 కప్పు నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ నెయ్యిని వేరొక గిన్నెలోకి వేసుకొని కొంచెం గోరువెచ్చగా వేడి చేసుకోవాలండి. ఇలా గోరువెచ్చగా వేడి చేసుకున్న నెయ్యితో సున్నుండలు చేసుకుంటేనే సున్నుండలు అనేవి బాగా వస్తాయి. మరీ హీట్గా ఉండకూడదు. మరీ హీట్గా ఉంటే సున్నుండలు చేసేటప్పుడు చేయి కాలుతుందండి. తర్వాత ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా నెయ్యిని వేసుకుంటూ సున్నుండలు చుట్టుకోవాలి. నెయ్యి మొత్తం ఒకేసారి పోసామంటే సున్నుండల పిండి అనేది ఆరిపోయి నెయ్యి ఎక్కువగా పడుతుందండి. ఇలా 2-3 లడ్డూలకు సరిపడా కొంచెం కొంచెంగా నెయ్యిని వేసుకొని కలుపుకుంటే నెయ్యి కొంచెం తక్కువే పడుతుందండి. ఒక పావు కప్పు అంత నెయ్యి తక్కువ పడుతుంది. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని మీకు ఏ సైజులో అయితే సున్నుండలు కావాలో ఆ సైజులో సున్నుండలను చుట్టుకుంటే సరిపోతుందండి. ఇలాగే కొంచెం కొంచెంగా నెయ్యిని వేసుకొని ఈ సున్నుండలు మొత్తాన్ని రెడీ చేసుకుంటే మనకి సున్నుండలు రెడీ అయిపోతాయి. ఇలా చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే సున్నుండలు తయారు చేసుకోవచ్చండి. స్వీట్ షాప్లో కన్నా టేస్ట్ చాలా బాగుంటాయి. మీ ఇంట్లో వాళ్ళందరూ రోజు ఒకటి తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you for watching the video.